హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం కోలార్ మార్కెట్లో ఆక్షన్ అంతా కంప్లీట్ అయిన తర్వాత రెండు మూడు మండీల్లో టాప్ రేట్లు ఏ విధంగా పడిందో తెలుసుకుందాం. ముందుగా మనం స్టాక్ గమనిస్తే కనుక ఈ రోజు అన్ని మండీల్లోనూ స్టాక్ అనేది చాలా వరకు యావరేజ్ స్టాక్, కొన్ని మండీల్లో తక్కువ స్టాకే ఉందండి. స్టాక్ ఏమి పెరుగుదల ఎక్కడనూ లేదండి. మొదట ఈ రోజు SLV 999 మండీలో చూస్తే గనక ఆక్షన్ అంతా కంప్లీట్ అయిన తర్వాత నాటికాయలు చూస్తే గనక 100 రూపాయల నుండి ప్రారంభమై 320 రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి, 15 కేజీల బాక్సు. దేశీ టమోటాస్ SLV 999 mandi 100 rupees to 320 rupees 15 kilo boxes. ఇక హైబ్రిడ్ విషయానికి వస్తే కనుక 100 రూపాయల నుండి ప్రారంభమై 300 రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. 100 rupees to 300 rupees 15 kilo boxes hybrid tomatoes in SLV 999 mandi. ఇక ఆంధ్ర పరిసర ప్రాంతాల ఇంకా వచ్చినటువంటి కాయలు చూస్తే కనుక నాటికాయలు 100 రూపాయల నుండి ప్రారంభమై 250 రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. 100 rupees to 250 rupees top rate Andhra tomatoes. ఇది SLV 999 మండిదండి. ఇక CMR మండి గమనిస్తే గనక 50 రూపాయల నుండి ప్రారంభమై 15 కేజీల బాక్స్ నాటికాయలు 330 రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. 50 rupees to 330 rupees. ఇక హైబ్రిడ్ విషయానికి వస్తే కనుక 50 రూపాయల నుండి 320 రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. 50 rupees to 320 rupees. ఇక ఆంధ్ర పరిసర ప్రాంతాల కాయలు చూస్తే కనుక 50 రూపాయల నుండి 300 రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. 50 rupees to 300 rupees. ఇక KNN మండి గమనిస్తే కనుక నాటికాయలు 300 రూపాయలు 15 కేజీల బాక్సు, హైబ్రిడ్ కాయలు 300 రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. మనం గమనిస్తే కనుక ఒక 3 రోజులకు ముందర 370, 380 రూపాయల వరకు పోతా ఉందండి టాప్ రేట్లు. ఒక 2-3 రోజులతో పోస్తే 30 ఇంకా 40 రూపాయలు అనేది తక్కువైంది, కానీ నార్మల్ రేట్లు అనేది మూవ్ అవుతా ఉందండి. ఇది కంప్లీట్ అయిన తర్వాత కోలార్ మార్కెట్లోని రెండు మూడు మండీల్లో టాప్ రేట్లు అండి. Please subscribe my channel, please like the video, please share my video to others. Thank you, thank you very much.